హాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు మనము మిక్కిలి పార్ట్ 1లో దేవుని యొక్క మాటలు మిక్కిలి స్వచ్ఛమైనవి అని చూశాం. రెండవ పార్ట్లో అదిగో మిక్కిలి గొప్పవాడైనటువంటి ఇస్సాకును మనం చూశాం. ఇప్పుడు పార్ట్ 3లో మిక్కిలి 3 పార్టులో సంగతులను మనం గమనిస్తున్నాం. ఏమిటి అనగా, భూమి మీద ఉన్న వారందరిలో మోషే మిక్కిలి సాత్వికుడని సంఖ్యాకాండము 12వ అధ్యాయము 3లో మనం చూస్తున్నాం. భూమి మీద ఉన్నవారందరికంటే మిక్కిలి సాత్వికుడు, సౌమ్యుడు, మంచివాడు, దయగలవాడు. ఆ పేరుకి ఎన్నో అర్థాలు. కనుక భూమి మీద ఉన్న వారందరికంటే మిక్కిలి సాత్వికుడనే పేరు మోషే పొందుకున్నాడు ప్రభు ద్వారా. వాస్తవంగా ఒకప్పుడు మోషే సాత్వికుడు కాదు, అంతకుడే. నిర్గమకాండములో మనం చూస్తాం, మొదటి అధ్యాయము 12లో మనం చూస్తాం, ఇటు అటు చూసి ఎవరు లేనందున ఒక ఐగుప్తుని మరి కొట్టిన వ్యక్తిగా అక్కడ మనం చూస్తాం. ఎప్పుడైతే ప్రభును వెంబడించాడో, ప్రభు అడుగుజాడలు నడుస్తున్నాడో, అతడు సాత్వికుడుగా మారిపోయినట్లు మనం చూస్తున్నాం. అవును, మన ప్రియ ప్రభు సాత్వికుడు, దీనమనస్సు గలవాడు. ఆయన దగ్గర మనము నేర్చుకుంటే సాత్వికము, దీనత్వము ఆటోమేటిక్గా మనకు వస్తుంది. అందుకే ప్రియ ప్రభు అంటున్నాడు, నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను, నా యొద్దకు వచ్చి నా యొద్ద నేర్చుకునుడి అంటున్నాడు. మత్తయి సువార్త 11:28-29లో ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగచేస్తాను. నా యొద్దకు వచ్చి మీరు నేర్చుకునండి, నా కాడి సులువైనది, తేలికైనది అని ప్రియ ప్రభు పలుకుతూ ఉంటున్నాడు. మరి మోషే ప్రభును వెంబడించినట్లు, ప్రభు దగ్గర నేర్చుకున్నట్లు మనం చూస్తున్నాం. అందుకే ప్రభు అంటున్నాడు, భూమి మీద ఉన్న వారందరికంటే మోషే, అనగా నా సేవకుడైన మోషే సాత్వికుడు అని ప్రభు సాక్ష్యమిస్తున్నాడు. ప్రజల దృష్టిలో కూడా అతడు మరి మిక్కిలి గొప్పవాడు, సాత్వికం కలిగిన గొప్పవాడుగా మనం చూస్తుంటున్నాం. నిర్గమ కాండములో ఆ మాట మనం చూస్తాం. చూడండి, 11:3లో ఆ మాట మనం చూస్తాం. నిర్గమ 11వ అధ్యాయము 3లో కూడా మనం చూస్తాం. యెహోవా ప్రజల ఎడల ఐగుప్తులకు కటాక్షము కలుగజేసెను. అధికముగా అదిగాక ఐగుప్తు దేశములో మోషే అను మనుషుడు ఫరో సేవకుల దృష్టికి ప్రజల దృష్టికి మిక్కిలి గొప్పవాడు ఆయన. కనుక ప్రభును ఆనుకొని హత్తుకొని జీవించడం ద్వారా హంతకుడైన హానికరుడైన మోషే సాత్వికుడుగా మారిపోయినాడు, మిక్కిలి సాత్వికుడుగా మారిపోయినాడు. వాక్యం వింటున్న నా సహోదరి సహోదరుడా, వాక్యం వింటున్న నీవు కూడా ఏ స్థితిలో ఉన్నావో, ఎలా ఉన్నావో, ప్రభు అడుగుజాడల్లో ప్రభును హానుకొని హత్తుకొని జీవించినట్లయితే, నిన్ను నీవు ప్రభుకు అప్పగించుకున్నట్లయితే, నీవు ఎలాంటి వాడవైనా, ఎలాంటి స్థితిలో ఉన్నా నిన్ను కూడా సాత్వికుడుగా, మంచివానిగా ప్రియ ప్రభు మార్చివేస్తాడు. మిక్కిలి గొప్ప వ్యక్తిగా నిన్ను ప్రభు చేస్తాడు. కాబట్టి అదిగో ప్రభుకు అప్పగించుకునండి, సాత్వికంగా జీవించండి, మిక్కిలి గొప్పవారుగా జీవించండి, ఆనందంగా జీవించండి, సంతోషంగా జీవించండి. ఆయన ఇచ్చే బ్లెస్సింగ్ను పొందుకోండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయినా నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నారు తండ్రి, స్తోత్రాలు. మిక్కిలి స్వచ్ఛమైనవి మీ మాటలు అని పార్ట్ 1లో మేము చూసాం. మిక్కిలి గొప్పవాడు అయినటువంటి ఇస్సాకును మేము చూసాం. క్రమక్రమముగా అతడు గొప్పవాడైనట్లు పార్ట్ 2లో మేము చూసాం. పార్ట్ 3లో మిక్కిలి సాత్వికుడు మోషేను మీరు మా దృష్టికి తీసుకుని వచ్చారు. భూమి మీద ఎందరో ఉన్నారు, కానీ వారందరికంటే మిక్కిలి సాత్వికుడు మోషే అని మీరు సాక్ష్యం ఇస్తున్నారు. ఎందుకనగా అతనిలో సాత్వికము కనబడింది, సాత్వికంగా మార్చివేయబడ్డాడు. ఒకప్పుడు హంతకుడే, హానికరుడే, కానీ ఎప్పుడైతే మీతో కలిసిపోయాడో, మీతో సహవాసం చేశాడో, మీ పాదాల యొద్ద నేర్చుకున్నాడో, అప్పుడు సాత్వికుడుగా మారిపోయాడు. ప్రజలందరి దృష్టికి మిక్కిలి గొప్పవాడగునట్లు మీరు చేశారు. ఈ వాక్యం వింటున్న నీ బిడ్డలు కూడా ఎవరైనా హానికరమైన స్థితిలో, ఆటంకాల స్థితిలో, విరోధ స్వభావం కలిగిన స్థితిలో ఉండి వారి జీవితాలు పాడు చేసుకుంటున్నట్లయితే, వాక్యమైన మా దేవా, వారిని మీరు దర్శించి మాట్లాడి వారికి కూడా సాత్వికమును, మంచితనమును, దయాలుత్వమును మీరు అనుగ్రహించి ప్రజల దృష్టిలో మిక్కిలి గొప్పవారగునట్లు వారిని దీవించి ఆశీర్వదించమని నమ్మకమైన యేసు ప్రభు శక్తి కలిగిన నామంలో ప్రార్థన చేసి బ్రతిమలాడి వేడుకొనుచుంటున్నాము తండ్రి. ఆమేన్.